ప్రియమైన స్నేహితులకు నమస్కారం. నేను మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు మనం వినబోతున్న కథ ఎఎన్ జగన్నాథ శర్మ గారు రచించిన పేదరాశి పెద్దమ్మ కథలు నుంచి భేతాళిక కథ. స్నేహితులు, నేను వినిపించిన కథ విని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారు కదూ. మరిక కథలోకి వెళదామా? భేతాళిక కథ, రచన ఎఎన్ జగన్నాథ శర్మ. ఆకాశాన్ని కనిపించనీయక కొమ్మలతో చిక్కగా అల్లుకుపోయి ఉంటుంది ఆ చెట్టు. బాగా పొడుగ్గా ఉంటుంది. చిగురించడం, ఆకురాల్చడం దానికి లేవు. ఆరు ఋతువులు పచ్చగా ఉంటుంది ఆ చెట్టు. ఆ చెట్టు అంటే రాకుమారి ఉలూచికి చాలా ఇష్టం. నగర పొలిమేరల్లో గల ఆ చెట్టు దగ్గరే ఎప్పుడూ సేద తీరుతుందామె. ప్రియుడు అశ్వసేనుని కలిసే సంకేత స్థలం కూడా అదే. శత్రురాజు కుమారుడైన అశ్వసేనుని ప్రేమించింది ఉలూచి. అశ్వసేనునికి కూడా ఉలూచి అంటే పంచప్రాణాలు. తండ్రులు ఎప్పటికైనా మిత్రులవుతారని, తమ పెళ్ళి జరిపిస్తారని ఆశిస్తూ నిరీక్షిస్తున్నారు ఇద్దరు. సూర్యాస్తమయం అయింది. ప్రతిరోజులాగే గుర్రం మీద చెట్టు దగ్గరకు చేరుకున్నాడు అశ్వసేనుడు. ఉలూచి కోసం ఎదురు చూశాడు. ఆమె లేదక్కడ, ఇంకా రాలేదని ఆమె కోసం ఎదురు చూస్తూ చెట్టును ఆనుకుని నిలుచున్నాడు. అతను చెట్టును ఆనుకుంటే చాలు, అంత చెట్టు చిత్రంగా జలధరిస్తుంది, పువ్వుల్ని రాలుస్తుంది. ఒకటి రెండు సార్లు అది వింతగా అనిపించింది. తర్వాత అలవాటైపోయింది అతనికి. పెద్దగా పట్టించుకోవడం మానేశాడు. ఇప్పుడు కూడా తనని అభిషేకిస్తున్నట్టుగా పువ్వులు రాలి పడితే సన్నగా నవ్వుకుంటూ పైకి చూశాడు అశ్వసేనుడు. చెట్టు కొమ్మలు ఊగుతూ పరవశంగా కనిపించాయి. అంతలో ఉలూచి సఖి పరుగున వచ్చిందక్కడికి. పరుగున వచ్చిందేమో ఆయాసపడుతూ నిలుచుంది. మాట్లాడేందుకు ప్రయత్నిస్తోంది గాని మాట రావట్లేదు. ఏమైంది సఖీ, నీ చెల్లి ఉలూచి ఏది? తను రాలేదా అడిగాడు అశ్వసేనుడు. రాలేదు రాకుమారా, మహారాజు ఆమెకు పెళ్లి నిశ్చయించారు. చేది దేశాధినేత శిశిరునితో ఆమె వివాహం జరుగుతోంది. అంతఃపురం దాటి అడుగు బయట పెట్టరాదట, రాజుగారు ఆంక్షలు విధించారు అన్నది సఖి. ఆశ్చర్యపోయాడు అశ్వసేనుడు. ఈ రాత్రి తమని రాకుమారి రహస్యంగా రమ్మంది, ఉద్యానవనంలో నిరీక్షించమంది.
అర్ధరాత్రి దాటిన తరువాత మిమ్మల్ని అక్కడ కలుసుకుంటానంది చెప్పింది సఖి. అంటే రాక్షస వివాహం చేసుకుందామంటుందా? ఆత్రపడ్డాడు అశ్వసేనుడు. ఏమో రాకుమారా, రాకుమారి ఆంతర్యం మీకే తెలియాలి. సరే, అర్ధరాత్రి ఉలూచిని ఉద్యానవనంలో కలుస్తున్నానని చెప్పు అన్నాడు అశ్వసేనుడు. బాగా చీకటి పడింది. ఆ చీకటిలో ఒంటరిగా ప్రయాణించి అంతఃపురానికి చేరుకోవాలి. పరుగందుకుంది సఖి. కనుమరుగైన సఖిని చూసి గుర్రాన్ని అధిరోహించి అశ్వసేనుడు అక్కడి నుంచి నిష్క్రమించాడు. శిశిరుణ్ణి చాలాసార్లు చూసింది ఉలూచి. అందవికారుడతను. పైగా తన ప్రియుని ముందు ఎందుకు పనికిరాడు. అశ్వసేనుని పౌరుష ప్రతాపాలు గుణగణాలు ఎన్నదగినవి. శత్రురాజుని కుమారుడైతే మాత్రం హృదయం ఉండదా? అశ్వసేనుని హృదయం చాలా గొప్పది. ఆ హృదయంలో తానే నిండి ఉంది. మరొకరికి స్థానం లేదనుకున్నది ఉలూచి. మనది జన్మజన్మల బంధం అంటాడు అశ్వసేనుడు. ఎవరు కాదన్నా అవునన్నా మనిద్దరం భార్యాభర్తలం, ఈ మాటకు తిరుగులేదు అంటాడు. మా ముత్తాతలకి మీ ముత్తాతలకి పడదు, బద్ధ విరోధులు. ఇప్పుడు వాళ్ళు లేరుగా. అలాగే ఆనాటి విరోధం కూడా లేదు. కాకపోతే రెండు రాజ్యాలకు ఒకటికొకటి శత్రురాజ్యాలంటూ ముద్ర పడిపోయాయి. ఆ ముద్రని మన ప్రేమ చెరిపివేయాలి. అందుకు మనం ప్రయత్నించాలి అంటాడు. ఆ ప్రయత్నంలోనే అతను ఉంటున్నాడు. తను అందుకు సాయశక్తులా కృషి చేస్తోంది. ఇంతలో హఠాత్తుగా తండ్రిగారి నిర్ణయం తెలియవచ్చింది. శిశిరునితో తన వివాహం ఎట్టి పరిస్థితుల్లోనూ జరగరాదు. అర్ధరాత్రి రమ్మని అశ్వసేనునికి కబురు పెట్టిందిగా, వస్తాడతను. అతనితో పారిపోయి రాక్షస వివాహం చేసుకోవడమే సమస్యకు తగిన పరిష్కారం అనుకున్నది ఉలూచి. కోటలో కొట్టే పన్నెండు గంటల కోసం వేచి చూడసాగింది. కోటలో పదకొండు గంటలు కొట్టారు. కొట్టి చాలాసేపయింది. ఇప్పుడో అప్పుడో పన్నెండు గంటలు కొట్టబోతున్నారనగా పెనుగాలి వీచింది. ఉరుములు మెరుపులు, వర్షం మొదలైంది. ఈ వర్షంలో గాలిలో పాపం అశ్వసేనుడు ఎలా ప్రయాణిస్తున్నాడో ఆందోళన చెందింది ఉలూచి. పన్నెండు గంటలు కొట్టిన తర్వాత ఉద్యానవనం చేరుకునేందుకు వాతావరణం అనుకూలంగా ఉన్నది లేనిది చూసుకుని గది తలుపులు తట్టమంది సఖిని. ఆ ప్రయత్నాల్లో తానుందో లేదో, నిద్రపోయి ఉంటే వేసుకున్న పథకం అంతా ఒట్టిపోతుంది అనుకుంది ఉలూచి. అంతలో పన్నెండు గంటలు వినవచ్చాయి. సఖి తలుపులు తట్టడమే తర్వాయి అనుకున్నది ఉలూచి. సిద్ధంగా ఉంది. ఇంతలో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. వెళ్ళి ఓరవాకిలిగా తలుపు తెరిచిందో లేదో పెనుగాలి గదిలోకి ప్రవేశించింది. దీపాలన్నీ ఆరిపోయాయి. ఆసరికే అంతఃపురం అంతటా దీపాలు ఆరిపోయినట్లున్నాయి. చిమ్మ చీకటిగా ఉంది అంతా. లోగొంతులో సఖీ సఖీ అని పిలిచింది ఉలూచి. సమాధానం లేదు. మళ్ళీ పిలిచింది. మళ్ళీ మళ్ళీ పిలిచింది. అయినా సమాధానం లేకపోవడంతో తెగించింది ఉలూచి. తోడు లేకుండానే చీకటిలోనే ఉద్యానవనంలోకి చేరుకోవాలని నిశ్చయించుకుంది. గదిలోంచి బయటకు అడుగుపెట్టింది. వసారాలోనికి చేరుకుంది. అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు నడవసాగింది. వసారాలోని స్తంభాలు, కిందికి చావిడిలోనికి దిగేందుకు గల మెట్లన్నీ లెక్కే ఉలూచికి. ఆ లెక్క ప్రకారం నడుస్తోందామె. ఎక్కడా ఎలాంటి అలికిడి లేదు. అంతా మంచి నిద్రలో ఉన్నట్టున్నారు. మెట్లు దిగి చావిడిలోనికి చేరుకుంది ఉలూచి. మెట్లకు ఎదురుగానే ప్రధాన ద్వారం. అటుగా నడుస్తూ అప్రయత్నంగా కుడివైపుకు చూసింది. దూరంగా నృత్యశాలలో ఏదో వెలుగు. ఈ వేళప్పుడు నృత్యశాలలో ఆ వెలుగేమిటి? అశ్వసేనుని తీసుకుని సఖి ఒకవేళ అక్కడ ఉందా? చీకటిలో వర్షంలో తను ఉద్యానవనానికి చేరుకోవడం కష్టం అని సఖి ఈ ఏర్పాటు చేసిందేమో అనుకున్నది ఉలూచి. నృత్యశాల వైపు పరుగు తీసింది. శాలలోకి ప్రవేశించింది. నృత్యశాలంతా ఆకుపచ్చని వెలుగు. గురుస్థానం వైపు చూసింది. అక్కడ ఓ స్త్రీ కూర్చుని ఉంది. ఆమె ఆకుపచ్చని చీర కట్టుకుని ఉంది. పరిశీలనగా చూస్తే ఆమె జుత్తు, కళ్ళు, పెదవులు, గోళ్ళు అన్నీ ఆకుపచ్చ రంగులోనే ఉన్నాయి. ఉలూచి భయపడింది. ఎవరు నువ్వు? అడిగింది. సమాధానంగా సన్నగా నవ్విందామె. నిన్నే, ఎవరు నువ్వు? ఈసారి ఇంకొంచెం గట్టిగా అడిగింది ఉలూచి. నీకు బాగా కావలసిన దానిని, నీకోసమే వచ్చానిక్కడికి అన్నదామె. సాలోచనగా చూసింది ఉలూచి. నన్నిక్కడికి అశ్వసేనుడు పంపించాడు, నీకోసమే పంపించాడు, నిన్ను తీసుకురమ్మన్నాడు. నిజమా? ఆనందించింది ఉలూచి. అంతలోనే అనుమానించింది. అశ్వసేనుడు ఎక్కడున్నాడిప్పుడు? ఉద్యానవనంలో ఉన్నాడు. నువ్వు చెప్పిందే, నువ్వీ రాత్రి అతన్ని ఉద్యానవనానికి రమ్మన్నావట కదా. అవునవును అని నవ్వింది ఉలూచి. ఆమె అనుమానాలు పటాపంచలైనాయి. మీ ఇద్దరి ప్రేమాయణం అంతా నాకు తెలుసు. నగర పొలిమేరల్లో మీరు రోజు ఏ చెట్టు దగ్గర కలుసుకుంటారో కూడా నాకు తెలుసు అన్నది ఆకుపచ్చ స్త్రీ. ఆశ్చర్యపోతూ చూసింది ఉలూచి. ఈరోజు నువ్వు నీ సఖితో అశ్వసేనునికి కబురంపావు కదా.
అర్ధరాత్రి దాటిన తర్వాత ఉద్యానవనంలో అతన్ని కలుసుకోమన్నావు. మొదటి నుంచి నీకు అన్ని విషయాలు తెలుసన్నమాట అంది ఉలూచి. తెలుసు అన్నదామె. రా అన్నది. ఉలూచిని దగ్గరగా పిలిచింది. నీకు శిశురునితో పెళ్ళి ఇష్టం లేదు అవునా అడిగిందామె. అవును. నీ పెళ్ళి అశ్వసేనునితో జరగాలి అంతే కదా? అంతే, పదైతే అన్నది. ఆకుపచ్చ స్త్రీ ఉలూచి చేయి పట్టుకున్నది. కళ్ళు మూసుకుంది. ఏదో మంత్రాన్ని ఉచ్చరించింది. మంత్రాన్ని ఆమె ఉచ్చరిస్తూ ఉండగానే ఉలూచి సహా పైకి లేచింది. ఇద్దరూ గాలిలో ప్రయాణించసాగారు. ఎప్పుడైతే అంతఃపురాన్ని వదిలి వారు బయటికి వచ్చారో అప్పుడు అంతఃపురంలోని దీపాలన్నీ ప్రాణం పోసుకున్నాయి, వెలిగాయి మళ్ళీ. అలాగే ఉరుములు మెరుపులు గాలి వాన అన్నీ అంతా ఆగిపోయాయి. ఆకాశంలోంచి కిందికి చూస్తే అన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఉద్యానవనం కనిపించింది ఉలూచికి. అక్కడ గుర్రంతో పాటుగా సిద్ధంగా ఉన్న అశ్వసేనుడు కనిపించాడు. అశ్వసేనా పిలిచింది ఉలూచి. అటూ ఇటూ చూశాడు అశ్వసేనుడు. ఉలూచి కనిపించలేదు అతనికి. మళ్ళీ పిలవబోయింది ఉలూచి. ఆందోళన చెందింది ఆకుపచ్చ స్త్రీ. ఆమె నోరు నొక్కేసింది. పెనుగులాడి నోటి మీద ఆ స్త్రీ చేతిని తొలగించుకుని గట్టిగా కేకేసింది ఉలూచి. అశ్వసేన తల పైకెత్తి చూశాడు అశ్వసేనుడు. ఉలూచి నోరు నొక్కుతూ ఆకుపచ్చని స్త్రీ ఆమెను ఆకాశంలోకి లాక్కుపోతోంది. అతను అది గమనించాడు. గుర్రాన్ని అధిరోహించి కత్తి ఝళిపిస్తూ ఆకాశం కేసి చూస్తూ పరుగు తీశాడు. శరవేగంతో ఆకాశంలో ప్రయాణించి శ్మశానంలోని బేతాళమర్రి దగ్గరకు చేరింది ఆకుపచ్చ స్త్రీ. ఉలూచిని అక్కడ నిలిపి ఊడల్ని ఆజ్ఞాపిస్తున్నట్టుగా చూసింది. ఊడలు ఉలూచిని బంధించాయి. విడిపించుకునే ప్రయత్నాలు ఎన్ని చేసినా సాధ్యం కానంతగా పట్టి ఉంచాయి ఆమెను. ఎవరు నువ్వు? నన్ను ఎందుకిలా శిక్షిస్తున్నావు? ఏడుస్తూ అడిగింది ఉలూచి. నేనెవరా? చూడు నేనెవరో అంటూ ఆకుపచ్చ స్త్రీ తన అసలు రూపాన్ని ప్రదర్శించింది. ఆమె భేతాళిక, పిశాచ స్త్రీ. మెళ్ళో పుర్రే, మొలహారంగా ఎముకలు, పెద్ద పెద్ద కోరలు, భయంకరంగా ఉంది. నిన్నెందుకు శిక్షిస్తున్నానో తెలుసా? నువ్వు ప్రేమించే అశ్వసేనుడంటే నాకు చాలా ఇష్టం. పెళ్లి చేసుకుంటే అతన్నే పెళ్లి చేసుకోవాలని నా కోరిక. నగర పొలిమేరల్లో అతని కోసమే చెట్టుగా మారాను. కావాలనే మీకు ఆశ్రయం ఇచ్చాను అంది భేతాళిక.
కాలుతున్న శవాలు, నక్కల ఊళలు, వాతావరణం అంతా భయంగా గొలుపుతోంది. వణికిపోతోంది ఉలూచి. నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చానో తెలుసా? ఇది బేతాళమర్రి. మా నాయకుడు బేతాళుని సాక్షిగా నా రూపు నీకిచ్చి నీ రూపు నేను తీసుకుంటాను. నీ రూపులో నేను వెళ్ళి అశ్వసేనుణ్ణి పెళ్లి చేసుకుంటాను. అతనితో అమర సుఖాలు అనుభవిస్తాను అంది భేతాళిక. హోమగుండాన్ని సృష్టించింది. ఆ గుండం ముందు కూర్చుని కళ్ళు మూసుకుంది. మంత్రపఠనం చేయసాగింది. పెద్ద గొంతుతో మంత్రాన్ని పఠిస్తూ గుండంలో మొలహారంలోని ఒక్కొక్క ఎముకను వేల్చసాగింది. ఇంకా నాలుగైదు ఎముకలే ఉన్నాయి. ఉలూచి రంగు మారడం ప్రారంభించింది. ఆమె కాలిగోళ్ళు, చేతిగోళ్ళు ఆకుపచ్చగా కాసాగాయి. అలాగే భేతాళిక కూడా రంగు మారిపోతోంది. ఆమె కాలిగోళ్ళు, చేతిగోళ్ళు గులాబీ రంగును సంతరించుకోసాగాయి. దేవుడు తప్ప దిక్కు ఎవ్వరూ లేరు. కాపాడితే అతనే కాపాడాలనుకుంటూ ఏడుస్తూ కళ్ళు మూసుకుని దేవుణ్ణి ప్రార్థించసాగింది ఉలూచి. అంతలో అశ్వసేనుడు వచ్చాడక్కడికి. పరిస్థితి అంతా ఆకళింపు చేసుకున్నట్టున్నాడు. గుర్రం మీద నుంచి కిందికి దూకుతూనే భేతాళిక తల నరికివేశాడు. మంత్రపఠనం పూర్తి కాలేదు. ఆఖరి ఎముక చేతిలోనే ఉండిపోయింది. వేల్చే అవకాశం లేకపోయింది. భేతాళిక మరణించింది. ఆ పిశాచి మరణించగానే ఊడలు వదులయ్యాయి. ఉలూచి బంధ విముక్తురాలయ్యింది. కళ్ళు తెరిచి చూసిందప్పుడు అభయాన్ని కలిగిస్తూ ఎదురుగా అశ్వసేనుడు నిలుచుని కనిపించాడు. భేతాళిక తల తెగి కనిపించింది. చేతిగోళ్లని కాలిగోళ్లని చూసుకుంది ఉలూచి. తన గులాబీ రంగు తనకే ఉంది. ఆకుపచ్చ రంగు అంతర్ధానమైంది. ఊపిరి పీల్చుకుంది ఉలూచి. అశ్వసేనా అంటూ ఒక్క ఉదుటున అతని కౌగిల్లో వాలిపోయింది ఉలూచి. మన ఇద్దరిని మన తల్లిదండ్రులే కాదు, ఇలాంటి పిశాచాలు కూడా వేరు చేయలేవు. మన ప్రేమ అజరామరం అన్నాడు అశ్వసేనుడు. ఉలూచిని మరింత గట్టిగా కౌగిలించుకున్నాడు. స్నేహితులు, జగన్నాథ శర్మ గారు రాసిన పేదరాశి పెద్దమ్మ కథ చాలా బాగుంది కదండి. మరి కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారు కదూ. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా మరి.